నరసింహనే నిన్ను నమ్మినందుకు జాలని నరునాయందుంచు నెమ్మనమునా అన్ని వస్తువులు నిన్నడిగి పుట్టే ఇంకనైన కటాక్షమియవయ్యా సంతసంబున నన్ను స్వర్గమందేయుంచు భూమి భోగి భోగిశయనా నయముగా వైకుంఠ నగరేంచు నరక మందేయుంచు నలిన నాభా నయముగా వైకుంఠ నగర మందేయుంచు నరక మందేయుంచు నళిన నాభాయచ నన్నుంచి నన్నుగా నిపుడు నిన్ను నామ స్మరణ మొసగు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస दुष्टसंहार नरसिंह दुरित दूर दुष्टसंहार नरसिंह दुरित दूर